ఇరవై నాలుగవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు మనం అందరం కూడా చదువుకుందాం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా తెరిచి చూడాలి. మరి మొదటి నుంచి ఏడు వచనాలు మనం చదువుకుందాం. చదవండి.
ఆదివారమున
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు
ఆ స్త్రీలు తాము
ఆ స్త్రీలు సిద్ధపరిచినటువంటి సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూసి లోపలికి వెళ్ళిరి గాని ప్రభు అయిన యేసు దేహం వారికి కనపడలేదు.
సుగంధ ద్రవ్యం తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర లోపలికి వెళ్ళి ప్రభువైన యేసు ఇందును గూర్చి వారికి ఏమీ తోచ
ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడిరి.
ప్రకాశమానమైన
వారు భయపడి ముఖములు నేలను మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు?
వీరు సజీవుడైన ఆయన ఇక్కడ లేడు,
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయ
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడని వారితో అనిరి.
మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషు సిలువ వేయబడి మూడవ దినమున లేవవలసి ఆయన వారితో.
ప్రియా దేవుని సంగమా, ఈ దినమున మనమందరము కూడా మరి పునరుత్థానము, పునరుత్థానం అంటే పున అంటే తిరిగి, ఉత్థానం అంటే లేచుట, తిరిగి లేచుట, తిరిగి లేచుటను గురించి ఈ లేఖన భాగాలు ఇక్కడ తెలియజేస్తున్నాయి. యేసు ప్రభువారు లేఖనముల ప్రకారము, బాగా గమనించాలి, యేసు ప్రభువారు లేఖనముల ప్రకారమే ఆయన ఈ లోకమునకు వచ్చి పాపిష్టులైనటువంటి మనుషుల చేతికి అప్పగింపబడి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేస్తాడని ముందుగానే చెప్పబడి ఉంది. అయితే యేసు ప్రభువారు ఆయన శిష్యులు కూడా ఈ మాటలు అనేక సార్లు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఆ సమయంలో యేసు ప్రభు వారి యొక్క శిష్యులు ఈ మాటను కొన్ని సందర్భాలు అడగడానికి భయపడ్డారు, కొన్ని సందర్భాల్లో వాళ్ళకు అర్థం కాలేదు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మార్కు సువార్తలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, పదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు దాకా చదివితే, మనిషి కుమారుడు పాపిష్టుడైనటువంటి మనుషుల చేతకు అప్పగింపబడి చనిపోవలసి ఉన్నదని యేసు ప్రభువారు తన శిష్యులకు కూడా చెప్పాడు. కానీ యేసు ప్రభువారు చెప్పినటువంటి మాటను వారికి జ్ఞాపకము లేదు. అయితే యేసు ప్రభువారు లేఖనముల ప్రకారమే ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచాడు. అంటే పునరుత్థానుడయ్యాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభువారి యొక్క పునరుత్థానముని ఎవరు కూడా అడ్డుకోలేరు అనేటువంటిది వాస్తవము కదా. అయితే మరి స్త్రీలు పెందలక్కడనే కొన్ని లేఖన భాగాలు చూస్తే మగ్దలేని మరియా, వేరొక మరియా అని వ్రాయబడి ఉంది. కొన్ని లేఖల్లో చాలా మంది స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అయితే ఏదేమైనప్పటికీ వారు వెళ్ళారు. వెళ్ళిన అనంతరం జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, ఆ సమాధి రాయి దొర్లింపబడటం వారు చూసి వారు ఏం చేశారట, లోపలికి వెళ్ళిరి కానీ ప్రభు అయినటువంటి యేసు దేహం వారికి కనబడలేదు. అయితే వారు అంటున్నారు, ఎవరో ఆయన దేహమును ఎత్తుకుని పోయారు అని వారు భయపడ్డారు. అయితే ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి దేవుని దూతలు వారు సెలవిచ్చినటువంటి మాట ఏమిటంటే, మీరు ఎందుకు సమాధుల్లో వెతుకుతున్నారు? మీరు ఎందుకు సమాధుల్లో వెతుకుతున్నారు? వీరు సజీవుడైనటువంటి వారిని మీరు ఎందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని జ్ఞాపకం చేశాడు.
ఆయన ఇంకా ఉన్నప్పుడు.
ఈనాడు చాలా మంది ప్రియా దేవుని సంగమా, వెతకవలసినటువంటి రీతిలో వెతకడం లేదు. క్రైస్తవులు ఎక్కడెక్కడో ఏదేదో ఆచారకంగా వెతుకుతున్నారు. ఆత్మీయ స్థితి చెడిపోతుంది, ఆత్మీయ పరిస్థితులు నాశనమైపోతున్నాయి, ఆత్మీయ జీవితం నశించిపోతుంది. ఆలోచన చేస్తున్నారా? ఇంకా ఎక్కడ వెతుకుతున్నారంటే ఈనాడు క్రైస్తవ సంఘాలు, క్రైస్తవులు ఎక్కడ వెతుకుతున్నారంటే సమాధుల్లో వెతుకుతున్నారు. నా యేసయ్యా సమాధుల్లో ఉండే దేవుడు కాదు, ఆయన సజీవుడై మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి నా యేసయ్య. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడతామా?
ఖాళీ సమాధి వారు చూశారు స్త్రీలు. దేవదూతనంది, ఆయన మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన తిరిగి సజీవుడై తిరిగి లేచాడు. ఆయన శిష్యులకి మాట తెలియజెప్పుడైనప్పుడు వారు వెళ్ళి చెప్పినప్పుడు అక్కడ శిష్యులు కలవరపడ్డారు, భయపడ్డారు. వాళ్ళు పరిగెత్తుకుని పరిగెత్తుకుని యేసు దేహాన్ని చూడాలని వచ్చారు. కానీ వారికి కూడా ఆయన దేహం కనపడలేదు. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయనకు చుట్టినటువంటి ప్రేత వస్త్రములు మాత్రము, చుట్టబడినటువంటి వస్త్రములు మాత్రము అక్కడ ఉంచబడేట్టుగా మనం చూస్తున్నాం. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే నేటి దినాలలో మనం ఎట్లా ఉందో, మన పరిస్థితులు ఎట్లా ఉన్నాయో జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోహాను సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై రెండు వచనాలు దాకా మనం చూస్తే చూడండి, యేసు ప్రభువారు ఈ దేవాలయమును పడగొట్టి మూడు దినములు దాన్ని లేపుదునని వారితో చెప్పెను.
దేవాలయము మూడు దినములలో వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయం నలభై ఆరు సంవత్సరాలు
యూదులు ఈ దేవాలయమును నలభై ఆరు సంవత్సరములు కట్టిరే, నీవు మూడు దినములు దాన్ని లేపుదువా అనిరి.
నీవు మూడు దినములు అయితే ఆయన తన శరీరము
అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పనని
ఈ మాట ఆయన మృతులలో నుండి లేచి
చాలా మంది గ్రహించలేకపోయేది. యేసు ప్రభువారు చెప్పినటువంటిది ఏమిటంటే, బ్రతికినటువంటి రోజుల్లో, శరీరధారిగా ఉన్నటువంటి రోజుల్లో యేసు ప్రభువారు ఒక మాట చెప్పాడు. ఏమిటంటే, ఈ దేవాలయాన్ని పడగొట్టి మూడు దినములు దాన్ని లేపుదునని వారితో చెప్పినప్పుడు ఏంటి ఏంటి ఈ దేవాలయాన్ని నలభై ఆరు సంవత్సరములు అనేక మంది, వందల మంది ఈ దేవాలయాన్ని కట్టారు. చాలా ఖర్చు అయింది, చాలా పనితో కూడినటువంటి పని, చాలా నైపుణ్యత కలిగినటువంటిది అన్నట్లుగా ఆనాడు మాట్లాడారు. మాట్లాడమే కాకుండా వారు అపార్థాలకు దారి తీసుకున్నారు. కానీ యేసు ప్రభువారు ముందుగానే తన శరీరం ఉన్నటువంటి దేవాలయాన్ని పడగొట్టి మూడు దినములు నేను లేపుతాననేటువంటిది వారు గ్రహింపలేకపోయిరి. అలాగే శిష్యులు కూడా అనేక సార్లు వారి శిష్యులకు బోధించినప్పుడు కూడా శిష్యులు కూడా గ్రహింపనైరి. అయితే మతాధికారులు, యూదులు ఈ విషయాన్ని కూడా వారు గ్రహింపక అపార్థం చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం కదా. నలభై ఆరు సంవత్సరములు కట్టబడినటువంటి దేవాలయమును మూడు రోజులు నువ్వు ఎలా కట్టగలవు, ఎలా నిర్మించగలవని వారు ఏ దేహ ఏ దేవాలయం గురించి మాట్లాడారు చెప్పండి? ఏ దేవాలయం గురించి మాట్లాడారు వాళ్ళు? బాహ్య సంబంధమైనటువంటి ఆలయముల గురించి మాట్లాడుతున్నాడు.
కానీ నా యేసయ్య మాట్లాడుతున్నటువంటిది బాహ్య సంబంధమైనటువంటి దేవాలయం గురించి మాట్లాడడం లేదు. ఏ దేవాలయం గురించి మాట్లాడుతున్నాడు? దేహమైనటువంటి దేవాలయము. ఈ దేహ ఈ శరీరం అనేటువంటి దేవాలయాన్ని పడగొట్టి మూడు దినములలో దానిని నిర్మిస్తా లేదా దానిని లేపుతా అన్నట్లుగా యేసు ప్రభువారు మాట్లాడాడు. అయితే బాహ్య సంబంధమైనటువంటి దేవాలయం చాలా సంవత్సరాలు కట్టవచ్చు, కానీ ఆత్మ దేహముల గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆ దేహమును లేపగలిగినటువంటి వాడు, శక్తి కలిగినటువంటి వాడు, ఆయన సంపూర్ణత కలిగినటువంటి వాడు, ఆయనే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదామా? ఈనాడు చాలా మంది చనిపోయారు, ఎంతో మంది లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోయారు. మహనీయులు, మహామేధావులు, జ్ఞానవంతులు, పండితులు, శూరులు, బలసూర్యులు, జ్ఞానవంతులు, కవీశ్వరులు, ఎంతో మంది ఎంతో మంది ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోయారు, చనిపోయారు, సమాధి చేయబడ్డారు. ఇప్పటిదాకా ఎవరు కూడా సమాధుల నుంచి బయటికి రాలేదు. ఎంతో మంది దేవుళ్ళని చెప్పుకునేవారు, దేవతలని చెప్పుకునేవారు కూడా ఎంతో మంది చనిపోయారు. కానీ వారి సమాధులు ఇప్పటికి కూడా మూయబడి ఉన్నాయి. గమనిస్తున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? కానీ నా యేసయ్య సమాధి నేటికి కూడా తెరవబడి ఉంది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడతామా? ఈ లోకములో ఎంతమంది పేరు ప్రఖ్యాతులుగాంచిన వారు, మరల తిరిగి వస్తామని చెప్పినటువంటి వారు కూడా ఇప్పటికి కూడా వారు తిరిగి రాలేదు. వారి సమాధులు మూయబడ్డాయి. ఎంతోమంది రారాజులు, భూరాజులు ఎంతోమంది కదా ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోయారు. కానీ నేటి వరకు వారు మాత్రము లేపబడలేదు. వారి యొక్క శరీరాలు భూమిలో కుళ్ళిపోయాయి. భూమిలో ఏమైపోయాయి? కుళ్ళిపోయాయి. వారి సమాధులు తెరిస్తే అస్థి పంజరములు కనిపిస్తాయి. వారి శరీరములను చూస్తే రకరకములైనటువంటి దుర్గంధాలు కనిపిస్తాయి. కానీ నా యేసయ్య, నా యేసయ్య శరీరము మూడు రోజులు సమాధులు ఉంచబడినా కుళ్ళు పట్టలేదు. దావీదు అంటాడు కదా, పదహారవ కీర్తనలు పదవ లేఖన మార్గంలో సెలవిస్తున్నాడు. చూడండి, పదహారవ కీర్తన పదవ లేఖన భాగం. ఎందుకనగా ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
నీ పరిశుద్ధిని కుళ్ళు పట్ట జీవ మార్గమును నీవు నాకు తెలియజేసితివి.
జీవ మార్గమును నాకు తెలియజేసితివి,
నీవు నీ సన్నిధి సంపూర్ణ సంతోషము కలదు.
నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము గలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు గలవు.
సంపూర్ణ నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
గట్టిగా చప్పట్లు కొడదామా? ఎందుకంటే దేవుని యొక్క చేతిలో నిత్యము సుఖములు గలవు. అయితే దావీదు గ్రంథములో వ్రాయబడినటువంటి ప్రవచనమును మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇది వరకు మనం చెప్పుకున్నాం చాలాసార్లు, నీ పరిశుద్ధుని నీవు కుళ్ళు పట్టనీయవు.
పట్టణ
నిజంగా యేసు ప్రభువారి యొక్క దేహము మూడు రోజులు సమాధిలో ఉంచబడి ఉంది, కానీ ఆయన దేహము కుళ్ళు పట్టలేదు. నిజంగా కుళ్ళు పట్టలేదు. ఈనాడు ఎందరో శవాలను, ఎందరో సమాధులను త్రవ్వి చూస్తే కుళ్ళిపోయారండి, కుళ్ళిపోయారు. దావీదు మహారాజు కూడా ఏమైపోయాడు? దావీదు ఆత్మీయుడే, దావీదు దేవునికి బహు దగ్గరగా జీవించిన వాడే, దావీదు దేవుని యొక్క ప్రియ కుమారుడుగా, దేవునికి ఇష్టడుగా బ్రతికినటువంటి వాడే. కానీ దావీదు కూడా ఈ లోక యాత్ర ముగించుకుని చనిపోయాడండి. చనిపోయినప్పుడు దావీదు కదా సమాధిలో ఉంచబడ్డాడు. దావీదు యొక్క కదా ఆ శవం ఏమైపోయింది? అస్థి పంజరములు మిగిలిపోయి కుళ్ళిపోయాయి. అందుకే యేసు ప్రభువారు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, అసామాన్యమైనటువంటి వ్యక్తి, మామూలు వ్యక్తి కాదు. ఆయన మహాశక్తి, అద్భుతమైనటువంటి వాడు, ఆశ్చర్యకరుడు. అందుకే పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరవ లేఖన భాగములో ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రవచింపబడిన ప్రవచనాన్ని ఏడు వందల సంవత్సరాలకు క్రీస్తు పూర్వమే ఈ లేఖనం ప్రవచింపబడి ఉంది. అయితే దేవుడు తెలియజేస్తున్నాడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను కదా.
కుమారుడు అనుగ్రహింపబడెను.
ఏమన్నాడు? ఇంకా యేసు ప్రభువారు పుట్టక ముందే ప్రవచనాన్ని రాశాడు, పుట్టినట్లుగా ప్రవచించాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడను గ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజముల మీద రా ఆశ్చర్యకరుడు,
ఆయన ఎలాంటి వాడంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
ఆలోచనకరుడు, బలవంతుడైన నిత్యుడగు తండ్రి, సమాధాన
అబ్బా, ఎంత అధిపతి అని ఆయనకి పేరు.
అధిపతి అని అతని పేరు పెట్టబడెను.
అంటే అంత అద్భుతముగా ప్రవక్తల ద్వారా ప్రవచింపబడినటువంటి నా యేసయ్య. అందుకే ఆయన శవము సమాధిలో ఉంచబడింది కానీ ఆయన శరీరము కుళ్ళి పట్టలేదు, ఆయన శరీరము కుళ్ళిపోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బలవంతుడైనటువంటి దేవుడు.
అని ప్రవక్తల ద్వారా ప్రవచింపబడినటువంటి లేఖనము. అందుకే ప్రియా దేవుని సంగమా, దేవుని బిడలారా, ఈనాడు కట్టబడినటువంటి దేవాలయాలు, కట్టబడినటువంటి మందిరాలు, ప్రార్థన మందిరాలు, కానీ దేవునికి కావలసింది ఆ దేవాలయంలో దేవుడు నివసించాలని ఆశిస్తున్నాడు. ఎందుకంటే ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు, ఆయన పరిశుద్ధుడని వ్రాయబడి ఉంది. పరిశుద్ధుడు, పాపము లేనటువంటి వాడు, పాపరహితుడు ఎవరైనా భూమి మీద ఉన్నాడా అంటే నా యేసయ్య ఉన్నాడు. ఈ లోకములో అంత పరిశుద్ధుడు ఎవరు లేరు, యేసు ప్రభువారు తప్ప. అందుకే నాలో పాపం ఉందని మీరు ఎవరైనా స్థాపించగలడా, నిరూపించగలడా? సవాలు విసిరినటువంటి నా యేసయ్య. ఎందుకంటే ఆయన సవాలు విసరగలిగాడు, అంత పరిశుద్ధంగా జీవించగలిగేటువంటి వాడు యేసు ప్రభువారు. అందుకే ప్రియా దేవుని సంగమా, ఈనాడు మనం ఎలా ఉన్నాం, మన స్థితిగతులు ఎలా ఉన్నాయి? అందుకే యోహాను సువార్తలో వ్రాయబడినటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనానికంటే ముందుగా కొన్ని వచనాలు మనం చూస్తే, ఈనాడు ఏమైపోయినాయండి దేవాలయాలు? కట్టబడినటువంటి దేవాలయాలు ఈనాడు ఏమైపోయాయండి? యేసయ్యా తాడు తీసుకున్నాడు కదా, కొరడా తయారు చేశాడు, దేవాలయాలు శుద్ధి చేయడానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఏం చేస్తున్నారు? వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారాలు వ్యాపారాలు చేస్తున్నారు. కానీ యేసు ప్రభువారికి ఎన్నలేనటువంటి కోపం వచ్చేసింది. గువ్వలు అమ్మేవారిని, రూకలు మార్చేవారిని, వారి రూకలు పడివేసి వారి బల్లలు పడద్రోసి, ఇది నా మందిరము, ఇది అనేకులకు ప్రార్థనా మందిరము, దీనిని మీరు ఏం చేశారు? దొంగల గుహగా మారుస్త్రీ, వ్యాపార కేంద్రంగా మారుస్త్రీ అని యేసయ్య ఏం చేశాడు? కొరడా చెల్లుమనిపించాడు కదా. ఆనాడు వారందరినీ కూడా బయటకు పంపించేశాడు. అంటే ఈనాడు మనం గమనించండి, దేవాలయమును దేవాలయముగానే చూడండి. అందుకే ప్రభు ఎందుకు ఈనాడు హస్తకృత ఆలయాలను దేవుడు ఎందుకు ఇష్టపడడం లేదు? హస్తకృతమైనటువంటి ఆలయాలు, కట్టబడిన మందిరాలు ఈనాడు చెప్పుకుంటున్నారు. అబ్బా, మా మందిరం అద్భుతమైనటువంటిది, మా మందిరము గొప్పది, మా మందిరములో ఇన్ని వేల మంది వస్తారు, మా మందిరములో ఇన్ని వందల మంది వస్తారు అని చెప్పుకోవడానికి ఈనాడు మందిరాలు ఏమైపోయాయట? ఏమైపోయాయి చెప్పండి? చదివారు కదా, ఏమైపోయాయి మందిరాలు? వ్యాపార కేంద్రాలుగా మార్చబడ్డాయి. ఫైనాన్స్ కేంద్రాలు, ఫైనాన్స్ కేంద్రాలు అయిపోయినాయి. ఈనాడు సంఘాలు ఏం చేస్తున్నారు? వడ్డీలు పెంచుతున్నారు. కరెక్టేనా? కరెక్టేనా? తప్పు.
ఎందుకంటే దేవునికి అక్రమమైనటువంటివి దేవునికి ఇష్టం లేదు. ఈరోజు అనుకుండవచ్చు, నిజాన్ని చెప్పకపోయినంత మాత్రాన, నిజాన్ని దాచిపెట్టినంత మాత్రాన దేవుడు ఎప్పుడు కూడా ఒప్పుకోడండి. ఒకనాడు కొరడా తీస్తాడు, మన తోలు తీస్తాడు. ఈనాడు ఏమైపోయింది? అక్రమమైనటువంటి మందిరాలుగా ఈనాడు ఉన్నాయి. ఆనాడు బాహ్య సంబంధమైనటువంటి దేవాలయాలను దేవుడు ఇష్టపడడం లేదు. అందుకే ఏమిటే బాహ్య సంబంధమైనటువంటి ఆలయాలు చెప్పుకోవడానికి? ఆనాడు గాడిద మీద వ్యక్తి యేసు ప్రభువారు యెరూషలేముకి వెళ్ళినప్పుడు యెరూషలేము పట్టణాన్ని గురించి ఒక మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడు తెలుసా? యెరూషలేమా, యెరూషలేమా కదా, రాతి మీద రాయి ఒకనాడు లేకుండగా చేస్తానన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? సమాధానకరమైనటువంటి మాటలను వినలేదు. నేను ఉన్నప్పుడు అనేక సార్లు మీకు బోధిస్తిని, చెప్పి తిని, కానీ మీరు సమాధానకరమైనటువంటి మాటలు మీరు వినలేదు. అందుకే ఒకనాడు ఆ యొక్క దేవాలయం ఆ రాయిని పడద్రోయబడుతుందని చెప్పి యేసు ప్రకటించాడు. అలాగే అలాగే ఏమైపోయిందంట, సొలొమోను దేవాలయం కూడా పడద్రోయబడిందండి. సొలొమోను దేవాలయం పడగొట్టబడింది కదా. అందుకే అందుకే రాతి మీద రాయి ఉండకుండా ఎందుకు పడగొట్టబడింది తెలుసా? ఆనాడు దేవాలయం కట్టేటప్పుడు రాతికి రాతికి మధ్య ఏం పెట్టారట? బంగారాన్ని పెట్టి కట్టారు. మా మందిరం బంగారు మందిరం, స్వర్ణ మందిరం అని కట్టారు. కానీ రాయి మీద రాయి ఉండకుండా పడగుద్రోచబడింది, అనేకులు చంపబడ్డారు. అయితే అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మన సంఘాలు, మన మందిరాలు ఎలా ఉన్నాయి? వ్యాపార కేంద్రాలకు నిలయముగా మార్చబడ్డాయా? వ్యాపార కేంద్రాలు కాదు మనం మార్చబడాల్సింది. దేవుని సంఘము ప్రార్థన మందిరముగా ఉండాలి. దేవుని మందిరం ఏమిటంటే ప్రార్థనకు నిలయమే. అనేకులకు ప్రార్థన చేసుకునే మందిరాలే కానీ ఫైనాన్స్ ఇచ్చే మందిరాలుగా ఉండకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఆనాడు యేసు ప్రభువారు పాపిష్టులైనటువంటి మనుషుల చేతికి అప్పగింపబడి మూడవ దినమున తిరిగి లేవవలసి ఉన్నదని ఎందుకు చెప్పాడు? ఈనాడు మీరు ప్రార్థన చేయండి, కానీ బాహ్య సంబంధమైన మందిరాలలో ప్రార్థన చేయాలి. శరీరమునటువంటి మందిరంలోనికి నన్ను మీరు ఏం చేయాలంట? ఆహ్వానించాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం కదా, ఏం చూస్తాము? ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరమును విని తలుపు తీసిన యెడల నేను వాని యొద్దకు, వాడు నా యొద్దకు వచ్చి భోజనం చేస్తాం. అబ్బా, ఎంత అద్భుతమైనటువంటి మాట చెప్పండి, ఎంత అద్భుతమైనటువంటి మాట. ఎందుకంటే ఆనాడు యేసు ప్రభువారు శరీరం అనేటువంటి ఈ దేవాలయాన్ని పడగొట్టి మూడవ దినమున తిరిగి లేచాడు. అందుకే క్రైస్తవులమైనటువంటి మనకు ఒక నిరీక్షణ ఉంది. ఎందుకంటే యేసు ప్రభువారు ఎప్పుడైతే శరీరం అనేటువంటి మందిరాన్ని తిరిగి లేపాడో మనకు కూడా సంపూర్ణ సిద్ధి కలిగింది. ఎందుకంటే మరణ పునర్ మన మరణ పునరుత్థాన శక్తి మనకు కూడా ఉంది అనేటువంటి దృఢ సంకల్పం, నిశ్చయత కలిగింది. చాలామంది యేసుక్రీస్తు తిరిగి లేవలేదని అబద్ధ బోధకులు, అబద్ధ బోధలు చాలా వచ్చేసాయి. చాలా రకరకాల విభిన్న బోధలు ఉన్నాయి. కానీ యేసు ప్రభువారు లేఖనముల ప్రకారం తిరిగి లేచాడు. ఎందుకంటే ఆనాడు రోమన్ గవర్నమెంట్ ఏం చేసింది? పకడబందిగా అనేక మంది సైన్యమును మోహరింపజేసి సమాధికి భద్రపరిచింది, కావలించారు. కావలి ఉంచినా కానీ ఆయన సమాధిని ఎవరు కూడా బంధించలేకపోయారు కదా. అందుకే ఏం జరిగింది? మహాభూకంపము కలిగింది, మహాభూకంపము కలిగింది, మహా తేజస్సు ప్రాంతమంతా నిండుకుంది. కావలి వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు, భయపడ్డారు. ఒక్కసారిగా రెండు వేల కిలోల బరువు ఉన్నటువంటి ఆ రాయే, రెండు టన్నుల బరువు ఉన్నటువంటి ఆ రాయే తొరలింపబడగానే అక్కడ ఉన్నటువంటి సైనికులందరూ కూడా ఆశ్చర్యపడ్డారు, భయపడ్డారు, వణుకుతూ సచ్చిన వారి వలె అక్కడ పడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకే అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట వ్రాయబడి ఉంది. ఏమిటి ఆ మాట అంటే, అపోస్తుల కార్యముల గ్రంథములో రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ లేఖన భాగం సెలవిస్తుంది. చదవండి పరిశుద్ధ గ్రంథము.
మరణం ఆయనను
మరణము ఆయనని బంధించి ఉండుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపును.
సాధ్యము దేవుడు మరణ వేదన మరణ వేదనలను ఆయనను లేపెను.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే మరణము యేసుక్రీస్తును బంధించి ఉండుట అసాధ్యమండి. ఆనాడు యేసు ప్రభువారిని ఎవరో రోమన్ సైనికులు బంధించారనుకుంటున్నారా? కాదు. ఈనాడు మనము చేసినటువంటి పాపమే, మనము చేసినటువంటి అక్రమం కొరకే, మనము చేసినటువంటి తప్పిదముల కొరకే యేసు ప్రభువారు లేఖనములు నెరవేర్చడానికి, ప్రవక్తల యొక్క ప్రవచనములు నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మన నిమిత్తము ఆయన లేఖనముల ప్రకారం అప్పగించుకున్నాడు. ఒకవేళ యేసు ప్రభువారు తలుచుకుంటే పన్నెండు వ్యూహాల సైన్యముల కంటే మహాసైన్యము వచ్చి అనేకులు చిత్తు చిత్తు చేసేవారు. కానీ యేసు ప్రభువారు అది కాదు, తండ్రి చిత్తమునకు లోబడ్డాడు, అభిష్టుడైపోయాడు, తండ్రి చిత్తమును నెరవేర్చాడు. అందుకే సమాప్తమైనది అని ఎందుకు చెప్పాడు తెలుసా? తండ్రి అప్పగించినటువంటి బాధ్యతను యేసు ప్రభువారు కదా తన శరీరమందు నెరవేర్చి ముగించాడు. అదే సత్యము. ఎందుకు సమాప్తమైనదని ఎంతమంది తెలుసుకుంటున్నారు ఈనాడు?